సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ అద్భుతమైన షిరిడి సాయి మంత్రాలు జపిస్తే కష్టాలు తీరిపోతాయి తల్లి. తనకు కొలిచే భక్తులకు తన ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయని బాబాగారు మనకు చెబుతూ ఉంటాడు. సాయిబాబాను భక్తితో ప్రార్థించే వారికి వారి జీవితంలో ఎప్పటికీ దురదృష్టం ఎదురుకాదని నమ్ముతూ ఉంటారు. మన సాయి తన భక్తులపై తన ఆశీర్వాదాలను, దయను ఎప్పుడూ కురిపిస్తూ ఉంటారు. విశ్వాసం అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే విశ్వాసంతో, ధైర్యంతో ఆశ వస్తుంది. సాయిబాబాను పరిపూర్ణ విశ్వాసంతో ఆరాధించేవాడు దురదృష్టం, దుఃఖం, బాధలు, కష్టాల నుండి విముక్తి పొంది ఆనందంతో సంతృప్తి పొందుతాడు. అలా జీవితాన్ని గడుపుతాడు. సాయిబాబా మంత్రాన్ని జపిస్తే బాబాగారి ఆశీస్సులు అద్భుతంగా లభిస్తాయి. సాయిబాబా మంత్రం, వాటి ప్రయోజనాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఓం సాయిరామ్. ఓం సాయిరామ్ అంటే ఓం అంటే రాముడు అనే దైవత్వం కలిగిన సాయిబాబాకి మేమున్నాము అని నమస్కరిస్తున్నాము. అలాగే గురువారం రోజు 108 సార్లు ఓం సాయిరామ్ అనే ఒక నామాన్ని పారాయణం చేస్తే చాలా మంచిది. ఈ మంత్రం పఠించడం వల్ల షిరిడి బాబాగారి మన సాయి అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది. షిరిడి వాస విద్మహే శ్రీ సచిదానంద ధీమహి తన్నో సాయి ప్రచోదయాత్. ఓం షిరిడి వాసాయ విద్మహే సచిదానంద ధీమహి తన్నో సాయి ప్రచోదయాత్. ఓం అంటే షిరిడీలో నివసించే సాయి యొక్క అనిర్వచమైన దివ్యానందాన్ని మనం పొందుతున్నాము. ఆయన నాకు ఆధ్యాత్మిక మార్గదర్శిగా ఉండి నా జ్ఞానాన్ని ప్రకాశింపజేస్తారు. అలాగే గురువారం రోజు 108 సార్లు పారాయణం చేస్తే చాలా మంచిది. జీవితంలో అన్ని రంగాలలో విజయం, అలాగే వ్యాపార వ్యవహారాల్లో విజయం కూడా కలుగుతుంది. ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఆత్మవిశ్వాసంతో ధైర్యంగా ఎదుర్కోగలిగే సామర్థ్యం పెరుగుతుంది. ఓం సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజి సాయిబాబా కీ జై. ఈ యొక్క ఒక మంత్రానికి అర్థం సత్యము, చైతన్యము, పరమానందము అయిన సాయికి నమస్కరిస్తున్నాము. శాశ్వతంగా సంతోషంగా ఉండేవాడు ఎప్పటికీ విజయం సాధించాలి. గురువారం రోజు పౌర్ణమి రోజు కానీ 108 సార్లు పారాయణం చేస్తే ఈ మంత్రం చాలా మంచిది. ఈ మంత్రాన్ని పఠించడం భౌతిక సౌకర్యాన్ని వదిలి సాధారణ జీవితంపై అడుగులు వేయడానికి చాలా శక్తివంతమైన మంత్రంగా మనకు సహాయం చేస్తుంది.
భగవంతుని అద్భుతమైన అపూర్వమైన కరుణా కటాక్షాలకు పాత్రులైన వారు ఎంతో అదృష్టవంతులు అని నమ్ముతూ ఉంటాం కదా. మట్టి కుప్పలోని రాయి వంటి క్షణాలు అతి విలువైన వజ్రంలా మారిపోతాయి. వారి కీర్తి ప్రతిష్టలు దిశ దిశకు మారిపోతాయి. అయితే ఈ అదృష్టం అందరికీ లభించదు. అన్యాన్య చింతనతో, తీవ్రమైన తపనతో, సాధనతో భగవంతునికి సర్వస్వ శరణాగతి అనుసరించి భక్త శ్రేణులకు మాత్రమే ఈ భాగ్యం లభిస్తుంది. శ్రీ సాయిబాబానే తమ సద్గురువుగా నమ్ముకొని రేయింబవళ్ళు భక్తి శ్రద్ధలతో ఆరాధన చేసిన హేమాడ్ పంతు, నానా చందోర్కర్, దాసగణు మహారాజ్, తాత్యా కోటే పాటిల్, మహల్సాపతి, మాధవరావు దేశ్ పాండే వంటి సామాన్య స్థితి నుండి ఆధ్యాత్మికంగా ఎంతో ఉన్నత స్థితికి ఎదిగి చరిత్ర సుస్థిర స్థానం సంపాదించుకున్నారు వీరు. వారికి, వారి కుటుంబ సభ్యులకు, వారసులకు సైతం ఈనాటికి కూడా బాబావారి రక్షణ కవచం లభిస్తూనే ఉంది. ఒకసారి దాసగణు మహారాజ్ ఈశావాస్యోపనిషత్ పై మరాఠీ భాషలో వ్యాఖ్యానం రాయడానికి సంకల్పించాడు. ఈ గ్రంథ రాజానికి వేదాలలో ఎంతో ఉన్నతమైన స్థానం ఉంది. వేద సంహితలోని మంత్రాలు ఉండడంతో దీనిని మంత్రోపనిషత్ అని కూడా అంటారు. దీనికి వాజసనేయ సంహితోపనిషత్ అని మరొక పేరు కూడా ఉంది. అన్ని ఉపనిషత్తుల కంటే శ్రేష్టముగా దీనిని పండితులు భావిస్తారు. ఈ గ్రంథంలో ఆత్మను గురించి అపూర్వమైన వర్ణం ఉంది. గురువు స్థానంలో ఉండే యోగి శ్రేణుల గుణముల గురించి విపులంగా రాయబడి ఉంది. కర్మ యోగమునకు, జ్ఞానానికి, మార్గానికి సమన్వయం చేసిన అద్భుత కావ్యంగా ఈ ఉపనిషత్తు గురించి పండితులు తెలియచేశారు. ఇటువంటి అపూర్వ గ్రంథంపై వ్యాఖ్యానం రాయడానికి దాసగణు ప్రారంభించి రాత్రింబవళ్ళు ఆ గ్రంథాన్ని అధ్యయనం చేశాడు. కానీ ఆ గ్రంథం సరిగ్గా అతనికి అర్థం కాలేదు. ఎందరో పండితులను కలిసి తన అనుమానాలను నివృత్తి చేసుకున్నాడు. కానీ సంతృప్తికరంగా అతనికి సమాధానం లభించలేదు. చివరికి ఒక పండితుడు దాసగణుతో ఈ పవిత్రమైన గ్రంథాన్ని అధ్యయనం చేయడం, వివరించి చెప్పడం అంత సులువు కాదని, ఆత్మ సాక్షాత్కారం పొందిన గురువు వద్దకు వెళ్ళి ఉపనయం పొందాలని చెబుతారు. అప్పుడు శ్రీ సాయి కాళ్ళపై పడి తనకు పట్టిన కష్టాన్ని తీర్చమని కోరుకుంటాడు. శ్రీ సాయి చిరునవ్వుతో ఆశీర్వదించి, ఏమాత్రం తొందరపడవద్దు, తిరుగు ప్రయాణంలో విల్లేపార్లేలోని దీక్షి కాకా పనిపిల్ల నీ సందేహాలు తీరుస్తుంది అంటాడు. ఆ మాటలు విన్న ఇతర సాయి భక్తులు ఆశ్చర్యంతో అలా ఉండిపోయారు. బాబాగారు చదువు సంధ్యలు లేని ఒక పనిపిల్ల దాసగణు యొక్క సందేహాలను ఎలా తీరుస్తుంది? ఇది అసాధ్యమని అందరూ భావించగా బాబా మాత్రం భక్తగ్రేసరుడై దాసగనుతో మాత్రం శ్రీ సాయివారి మాటలపై విశ్వాసం ఉంచి షిరిడి నుండి బయలుదేరి విల్లేపార్లే కొని కాకాసాహెబ్ దీక్షిత్ ఇంట్లో బస చేశాడు. ఆ మరుసటి రోజు ఉదయం దాసగణు నిద్రలేవగానే పెరట్లో నుండి ఒక చక్కటి పాటను విన్నాడు. దీక్షిత్ యొక్క పని మనిషి చెల్లెలు ఒక ఎర్రచీర గురించి మృదు మనోహరంగా పాడుతూ ఉంది. ఆమె చాలా బీద కుటుంబరాలు. చినిగిపోయిన బట్టలను కట్టుకుంది. అయినా తన ఊహల్లో మెదిలే ఎర్రచీర గురించి చక్కగా పాడుతుంది. ఆమెపై జాలిపడ్డ దాసగణు అప్పటికప్పుడు ఒక ఎర్రచీరను కొని ఆమెకు బహుమానంగా ఇస్తాడు. ఆకలితో నకనకలాడే వారికి పరమాన్నం దొరికినట్లు ఆ చీరను చూడగానే ఆ చిన్నపిల్ల మనసు ఆనందంతో పరవెళ్ళు తొక్కింది. మరుసటి ఉదయం ఆ కొత్త చీరను కట్టుకుని వచ్చి ఉత్సాహంతో పనిచేసింది. అందరికీ కావాల్సినవి చేసి పెట్టింది. ఆమె ముఖం సంతోషంతో వెలిగిపోయింది. ఆ మారునాడు పాత బట్టలనే ధరించి పనిలోకి వచ్చింది. అయినా ఆమెలో ఆనందానికి అంతులేదు. నిన్నటి రోజు వలె అదే ఉత్సాహం, ఆనందం. నిరాశ, నిస్పృహలు అన్నవి మచ్చుకైనా ఆమె ముఖంలో అస్సలు కానరాలేదు. ఇదంతా చూసిన దాసగణు జాలిభావం మెచ్చుకోలుగా మారింది. సరిగ్గా అప్పుడే అతనిలో అజ్ఞాన నందకాలు పటాపంచలై జ్ఞానజ్యోతులు వెలిగాయట. శ్రీ సాయివారి దివ్య అనుగ్రహం వలన క్షణాలలో అవగతమయ్యాయి మొత్తం. ఆ పిల్ల కటిక పేద కావడం వల్ల చింకి గుడ్డలు కట్టుకుంది. కొత్త చీర లభించినప్పుడు దాన్ని ధరించింది. రెండు సందర్భాల్లో కూడా ఆమె ఒకే విధంగా ఆనందంగా ఉంది. చీర ఉన్నప్పుడు లేనప్పుడు కూడా సంతృప్తిగానే ఉంది. కాబట్టి కష్టసుఖాలు, భావనలు మనలోని ధైర్యాన్ని పెంచాలే కానీ దిగజారేవిగా ఉండకూడదు. మనం దేనికైనా సరే సంతృప్తి పడాలి. సంతృప్తిగా ఉన్నదానిలో సంతృప్తి పడ్డవారికి జీవితం అంతా ఆనందంగా ఉంటుంది. ఇదే బాబాగారు ఈరోజు మనకు చెప్పిన ఒక సందేశం. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.